మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఉపవాసం యొక్క శక్తి అనే అంశం 33వ భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు పునీత మరియ ఫాస్టినా గారి ఉపవాసం.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈమె 1905లో పోలాండ్లో జన్మిస్తారండి. తల్లిదండ్రులు పేదవాళ్లే కనుక ఈ అమ్మాయికి 14 సంవత్సరాల వయసు వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ ఇంట్లో ఈ ఇంట్లో ఈ పని ఆ పని చేసి తల్లిదండ్రులకి సహాయపడేవాళ్ళు అనమాట. తనని సృజించినప్పుడు తల్లి కడుపులో దేవుడు ఎలా సృజించారంటే ఆ అమ్మాయి హృదయం నిండా యేసు ప్రభు యొక్క కరుణని నింపారండి. అలా కరుణ కలిగిన అమ్మాయి అన్నమాట. ఆ తర్వాత యేసు ప్రభు యొక్క విజ్ఞాపన జెకర్యా 12:10 మీరు కూడా అడగండి. అక్కడ ఏంటంటే ప్రభు మీ మీద కరుణ కలిగిన ఆత్మని, విజ్ఞాపన ఆత్మని కుమ్మరించుదురుగాక. మన హృదయాల్లో ఉండవలసింది కరుణ అండి, ప్రేమ. క్రైస్తవుల మొదటి లక్షణం ఏంటంటే కరుణ. అదే ఈ అమ్మాయి ద్వారా యేసు ప్రభు చెప్తారనమాట, అమ్మా నువ్వు నన్ను ప్రేమిస్తే లోకానికి నా కరుణని గురించి చెప్పి అందరూ కరుణ కలిగి జీవించండి, ఒకరికొకరు సహాయపడండి, ఒకరినొకరు మన్నించుకొనండి అని చెప్పమ్మా అని చెప్తారనమాట. ఇంకా ఆ కరుణతో నింపబడి చిన్ననాటి నుంచి అండి ఇంట్లో వాళ్ళకి కానీ లేదా చుట్టుప్రక్కల వాళ్ళకి కానీ సహాయం చేస్తూ ఉంటారనమాట. అప్పుడు 20 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఇంకా తల్లిదండ్రుల దగ్గర అనుమతి తీసుకొని వాళ్ళ ఆశీర్వాదాలు పొంది మరి Sisters of Our Lady of Mercy అనే సభలో చేరతారండి. తెలుగులో ఏమనాలి అని నేను అనుకుంటూ అవర్ లేడీ ఆఫ్ మర్సీ అంటే కరుణమాత కన్యాస్త్రీల సభ అన్నమాట. అంటే మరియ తల్లి, అవర్ లేడీ ఆఫ్ మర్సీ, కరుణ కలిగిన మరియ తల్లి కన్యాస్త్రీల సభ అన్నమాట. ఆ సభలో చేరతారు. ఈ అమ్మాయికి ఎంత కరుణ అంటే మరి ఆ సభలో చేరతారనమాట. 20 సంవత్సరాల వయసులో చేరినప్పుడు ఇంకా ఒక సంవత్సరానికి వాళ్ళకి వెయిలు ఇస్తారు కదా, అప్పుడు తన పేరు మరియా ఫాస్టినాగా మార్చుకుంటారండి. పుట్టినప్పుడు వాళ్ళ అమ్మ నాన్న పెట్టిన పేరు ఏంటంటే హెలీనా అన్నమాట. కానీ ఈ వెయిల్ ఇచ్చినప్పుడు మరియా ఫాస్టినాగా పేరు పెట్టుకుంటారు. మరి సిస్టర్స్ దగ్గర తనకి పని ఇస్తారు కదండి, డ్యూటీస్ ఏంటంటే వంట పని అన్నమాట, వంట చేయడం, తర్వాత తోట పని, గార్డెనింగ్ చేయాలి, ఆ తర్వాత బేకింగ్ అంటే బ్రెడ్ తయారు చేయడం, ఇంకొక పని ఏంటంటే గేట్ వాచ్మెన్ పని అండి, వాచ్మెన్ డ్యూటీ అన్నమాట ఈ అమ్మాయి చేసే పని. అన్నీ కూడా వంట చేస్తూ తన హృదయంలోనే యేసు ప్రభుకి ఇల్లు కట్టుకొని ఆయనతో మాట్లాడుతూ ఉంటే కరుణ కలిగిన వంట చేసిన వాచ్మెన్ డ్యూటీగా ఉన్నా, ఆ తర్వాత తోట పని చేసిన కరుణతో ప్రేమతో చేయాలి, ప్రేమ కలిగి ఉండాలి. మమ్మల్ని ఈ యొక్క ఆశ్రమంలో ఈ సభలో ఒక మొక్కగా నాటావు ప్రభా, మేము ఫలించాలి, పూలు ఫలించినట్లుగా. వాచ్మెన్గా ఉంచితే అక్కడ వాచ్మెన్ డ్యూటీ చేస్తూ వాచ్మెన్ ఎట్లా కాపాడాలో లోపల ఉన్న వాళ్ళని దొంగలు రాకుండా, మరి క్రైస్తవులని నా ప్రార్థన ద్వారా కాపాడాలి, పిశాచులు వాళ్ళని దోచుకోకుండా రాకుండా వాళ్ళ చుట్టూ ప్రార్థన అనే గోడ కట్టాలి. జెకర్యా 2:5 చెప్పినట్లుగా పరిశుద్ధాత్మదేవ మీరు అగ్ని కంచె వెయ్యండి అని ముఖ్యంగా గురువుల కొరకు ప్రార్థించేవాళ్ళు అంటండి, చిన్న తెరేసమ్మ గారిలాగా. ఆ తర్వాత స్త్రీ సభ కొరకు అంటే పాపు గారి దగ్గర నుంచి కార్డినల్స్, బిషప్స్, ఫాదర్, సిస్టర్స్, మనలాంటి వాళ్ళు కుటుంబాల కొరకు అన్నమాట. అలా ప్రార్థించేవాళ్ళు. ఆ తర్వాత ప్రపంచం కొరకు, ప్రపంచంలో శాంతి ఉండాలి ప్రభా, యుద్ధాలు వద్దు అని ప్రార్థించేవాళ్ళు. తర్వాత తన కోసం తను కూడా ప్రార్థించుకునేవాళ్ళు. మన ప్రార్థనలో కూడా ఈ అంశాలు ఉండాలండి. ఆ తర్వాత ఆ అమ్మాయి 20 సంవత్సరాలకి కాన్వెంట్లో చేరుతారు. ఒక సంవత్సరానికి మరి వెయిలు ఇస్తారు. అప్పుడు తన పేరు మార్చుకుంటారు హెలీనా నుంచి మరి మరియా ఫాస్టినాగా. తను కాన్వెంట్లో చేరిన తర్వాత ఒక 6 సంవత్సరాలకండి 1925లో కాన్వెంట్లో చేరుతారు. 1931లో యేసు ప్రభు యొక్క దర్శనాన్ని ఆమె చూస్తారండి. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు డివైన్ మర్సీ, దివ్య కారుణ్య యేసు ప్రభుని. ఆ దర్శనాన్ని చూపిస్తారనమాట ఆమెకి. చూపించి, అమ్మ ఈ కరుణ కలిగిన యేసు ప్రభుని లోకానికి చూపించి అలాగే అందరూ కరుణ కలిగి జీవించాలి అని లోకానికి చెప్పమ్మా అంటారు. ఆ మర్సీ, డివైన్ మర్సీ, దివ్య కారుణ్య యేసు ప్రభుని చూస్తే ఏముంటుందండి, ఆయన ప్రక్కలో నుంచి ఒకవైపు నీరు, ఒకవైపు రక్తము వస్తుందన్నమాట.
యోహాను సువార్త 19వ అధ్యాయంలో 34వ వచనం. యేసు ప్రభుని సిలువ వేస్తారు. ఆయనకి ఇరువైపులా ఇద్దరు దొంగల్ని కూడా సిలువ వేస్తారు. అప్పుడు ఈ రోమా సైనికులు ఆ ఇద్దరి దొంగల కాళ్ళు విరగ్గొడతారంట. ఎంత క్రూరులో చూడండి, నిజంగా ఒక మనిషిని ఒక మనిషి ఎంత క్రూరంగా చేస్తున్నాడు. అయితే యేసు ప్రభు దగ్గరకు వచ్చేసరికి ఆయన కాళ్ళు కూడా విరగ్గొడదామని, కానీ ఆయన అప్పటికే ప్రాణం విడిచారనమాట, మరణించారు. అందువల్ల కాళ్ళని విరగ్గొట్టలేదు. 34వ కీర్తన 20లో ఆయన ఎముకల్లో ఒక్కటి కూడా విరువబడలేదన్నమాట. ఎముకల్లో ఒక్కటి కూడా, not single bone of him was broken. అప్పుడు ఒక రోమా సైనికుడు యేసు ప్రభు ప్రక్కలో పొడుస్తాడండి. పొడిచినప్పుడు ఆయన ప్రక్కలో నుంచి నీరు రక్తం వస్తుందన్నమాట. అసలు మరణించిన వ్యక్తిలో నుంచి నీరు రక్తం ఎలా వస్తుందండి కదా? సైన్స్ ప్రకారం అది జరగదు. కానీ వచ్చిందంటే అక్కడ ఏంటంటే ఎంత కరుణ అంటే, ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడంటే ప్రాణం ఇచ్చే అంత ప్రేమ, రక్తం ఇచ్చే అంత ప్రేమ అన్నమాట. ఆ రక్తము లోకంలో అందరి పాపాలని కడిగేస్తుందండి. యేసు రక్తము మనల్ని ప్రతి పాపం నుంచి కడిగేస్తుంది. 1 యోహాను 1:7 రాయబడినట్లుగా అందరి పాపాలని ఆ రక్తం కడిగి వేసేటట్లుగా యేసు ప్రభువు భూమి మధ్యలో, యెరూషలేము భూమికి మధ్యలో ఉందన్నమాట. యెహెజ్కేలు 5:5 ఆయన అక్కడ కల్వరిలో చిందిన రక్తము భూమి మీద అందరి పాపాలని కడిగేస్తుంది. ఆయన రక్తం మనల్ని నీతిమంతులుగా చేస్తుంది. రోమా 5:9 ఉంటుంది. మనకి నీతి వస్త్రాన్ని ఆయన యేసు ప్రభు మన పాపం తన మీద వేసుకొని ఆయన నీతిని మనకిచ్చాడనమాట. లోక పాపములను మోసుకొని పోవు దేవుని యొక్క గొర్రెపిల్ల. ఆయన ప్రేమని అర్థం చేసుకోవడానికి కూడా మనకి పరిశుద్ధాత్మ కావాలండి. అప్పుడే మనకు అర్థమవుతుంది అన్నమాట. యేసు ప్రభు మన కొరకు తన రక్తాన్ని చిందాడు. అలాగే ఆయన పరలోక రాజ్యాన్ని గురించి అనేక విషయాలు బోధించాడనమాట. అంటే ఆయన వాక్యంలో మనం కడగబడాలి అని యోహాను 15:3 చెప్తారు, నేను మీతో చెప్పిన మాటల వల్ల మీరు శుద్ధులైతిరి, నేను మీపై శుభ్రమైన జలాలు చల్లి మిమ్మల్ని శుద్ధి చేస్తాను. ఎజెకియేలు గ్రంథంలో 36:25 ప్రభు చెప్తారనమాట. ఈ వాక్యము మనల్ని శుద్ధి చేస్తుంది, యేసు రక్తం మనల్ని శుద్ధి చేస్తుంది. ఈ రెండు మనకి ఇవ్వడానికి పరలోకం నుంచి యేసు ప్రభు ఈ లోకంలో మరణించడానికే జన్మించారండి. ఆయన మనకి తన రక్తాన్ని ఇచ్చి మనల్ని శుద్ధి చేసి ప్రతి పాపం నుంచి కడిగి మనల్ని తండ్రితో సమాధానపరిచి మనల్ని తండ్రి బిడ్డలుగా, పరలోక తండ్రి బిడ్డలుగా చేయడానికి వచ్చారు.
ఎంత ప్రేమ, ప్రాణమిచ్చే అంత ప్రేమ, రక్తం చిందే అంత ప్రేమ, అంత కరుణ మనలో నుంచి ప్రవహించాలని దేవుడు కోరుకుంటున్నారండి. అందుకే లూకా 6:36లో మీ తండ్రి వలె మీరు కనికరాన్ని కలిగి ఉండండి. యేసు ప్రభువే చెప్పారనమాట. మీ తండ్రి, పరలోక తండ్రి ఎంత కరుణ కలిగిన వాడో మీరు కూడా అలాంటి కరుణ కలిగి ఉండాలి. నేను కూడా పరలోకం నుంచి వచ్చాను కదా, ఆ తండ్రి ప్రేమను లోకానికి నేను అందించాను. నన్ను చూస్తే తండ్రిని చూసినట్లే, అలాగే మనల్ని లోకం చూస్తే యేసు ప్రభుని చూసినట్లుగా ఉండాలి. మత్తయి 5:7లో కూడా ప్రభు చెప్తారు, దయామయులు ధన్యులు, వారు దేవుని దయను పొందెదరు. కరుణ జపమాలు చెప్తాం కదండి మనము. కరుణ జపమాలు చెప్తున్నారు, మరి కరుణ కలిగి ఉన్నారా? నోటితో చెప్పడం కాదు, కానీ హృదయంలో కరుణ ఉందా? మీ తల్లిదండ్రుల పట్ల కరుణ ఉందా? ఈ అమ్మాయి తల్లిదండ్రులకు సాయం చేయాలని ఆ ఇంట్లో ఈ ఇంట్లో పాచి పనులు చేసి అమ్మ నాన్నకి సాయపడేవాళ్ళంట. ఎఫెసీ 6వ అధ్యాయంలో 1-2 వచనాల్లో పౌలు రాస్తున్నాడు, బిడ్డలారా మీరు మీ తల్లిదండ్రులని గౌరవించండి, అప్పుడు మీకు క్షేమం కలుగుతుంది. ఇది మీ ధర్మం. మిమ్మల్ని లోకంలోనికి తీసుకొచ్చిన తల్లిదండ్రుల్ని మీరు బాధ పెట్టకూడదు. మీరు చిరంజీవులుగా పరలోకంలో జీవించాలంటే ఈ లోకంలో మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులని మీరు గౌరవించాలి. పునీతులందరూ అలాగే చేశారండి. ఎవరెవరు యేసు ప్రభుతో అంటు కట్టబడతారో ఇది మీకు అర్థం కావాలి నిజంగా. యోహాను సువార్త 15:5లో యేసు ప్రభు చెప్తారు, నేను ద్రాక్షావల్లి, మీరు రెమ్మలు, మీరు నాలో అంటు కట్టుకొని జీవించండి, నాలో నెలకొని ఉండండి. అప్పుడు యేసు ప్రభు యొక్క ప్రేమ, కరుణ, ఆయన యొక్క లక్షణాలన్నీ కూడా ఓర్పు, సహనం, విధేయత, వినయం మనలో పోయబడి మనం ఫలిస్తామన్నమాట. ఆత్మఫలం ఏంటంటే ప్రేమ, గలతీ 5:22-23. మంచితనము, ఓర్పు, సహనము, ఆత్మనిగ్రహం ఇవన్నీ ఫలించాలంటే మనం యేసు ప్రభుతో అంటు కట్టబడాలి. అప్పుడు ఆయనలాగా మనం మారుతాం. ఇలా మన హృదయంలో ఆయన ఇలా ఉండాలి ద్రాక్షవల్లిలాగా అంటే, యేసు ప్రభు అంటే వాక్యమే, దేవుని యొక్క వాక్యం, తండ్రి దేవుని నోట్లో నుంచి వచ్చిన వాక్యం ఇది అన్నమాట. ప్రభు ఆయన పేరే దేవుని వాక్కు. కనుక ఈ వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు ఆయన ద్రాక్షవల్లి, మన ఆత్మ రెమ్మల్లాగా ఆయనని అంటుకట్టుకుంటుంది.
యేసు ప్రభువులు అంటుకట్టబడాలి. భార్య భర్తలు, పిల్లలు, ఇలా కొమ్మలకి కొమ్మలు చూడండి, అందరూ ఆయనతో అంటుకట్టబడాలి. ఈ పునీతులందరూ కూడా యేసు ప్రభుతో అంటుకట్టబడి ఆయన ప్రేమని పొంది లోకానికి ఆయన ప్రేమను అందించారనమాట. సో ఆమె అంతా కూడా యేసు ప్రభు రాత్రంతా తనతో మాట్లాడుతుంటే ఆమె డైరీలో, మరియా ఫాస్టినా గారు ఆమె డైరీలో రాసుకుంటారనమాట. ఆయన చెప్పేది ఏంటంటే ముఖ్యంగా నా కరుణని అమ్మ లోకానికి అందించు అని. ఈ మధ్య నాకు అనిపిస్తూ ఉంది, కరుణ జపమాలు మేము చెప్తాము అనేవాళ్ళు కొంతమందిని చూస్తే జపమాలు చెప్తారా, హృదయాలు మాత్రం రాళ్ళు. ఊరికే జపమాలు చెప్తే కరుణ వస్తుందా అండి? మీరు దేవుని వాక్యాన్ని చదివినప్పుడు, యేసు ప్రభుతో అంటు కట్టబడినప్పుడు యేసు ప్రభు మనలోనికి ఆ కరుణను పోస్తారండి. పరిశుద్ధ ఆత్మ అంటుకట్టి మనల్ని యేసు ప్రభు యొక్క కరుణని, ప్రేమని మనలో పోస్తారు. మనం కరుణ కలిగి యేసు ప్రభుకి సాక్షులుగా జీవించాలన్నమాట. మనం మత్తయి సువార్త 9వ అధ్యాయం 36లో చూస్తే యేసు ప్రభు అనేక మందిని స్వస్థపరుస్తాడండి. ఆయన కాపరి లేని గొర్రెల్లాగా ఉన్నటువంటి ఆ మనుషులని చూసి ఆయన ఆ కరుణామయిని కడుపు తరుక్కొని పోతుందంట. ఆ కరుణతో ఆయన వ్యాధిగ్రస్తుల్ని స్వస్థపరిచారు అని రాయబడి ఉంటుంది. మత్తయి 14:14లో కూడా మనం చూస్తే అక్కడ ఆయన ఒంటరిగా బాప్తిస్మ యోహాన్ శిరచ్ఛేదనం అయిన తర్వాత ఒంటరిగా వెళ్తారు, ఒంటరిగా దేవునితో గడపాలి అని. కానీ ప్రజలందరూ ఆయన దగ్గరికి వస్తే అక్కడ వాళ్ళని చూసి జాలిపడి కరుణతో అక్కడ వచ్చిన వ్యాధిగ్రస్తుల్ని స్వస్థపరుస్తారు. వాళ్ళకి మళ్ళా అనేక విషయాలు బోధిస్తారనమాట. అలాగే 5,000 మంది అన్నమాట. ఆయన వాక్యం విన్న తర్వాత ఇంకా పంపించేయండి అంటే వద్దు వద్దు అని మనమే వాళ్ళకి ఆహారం పెట్టాలి. ఏముంది మీ దగ్గర అంటే ఒక బాలుడు తీసుకొచ్చిన 5 రొట్టెలు 2 చేపలు. దేవునికి వందనాలు చెప్పి అప్పుడు అవి ఇంకా ఎక్కువ అయిపోతాయి, అప్పుడు అందరికీ పంచి పెడతారనమాట. ఇంకా మీరు 15వ అధ్యాయానికి వస్తే అక్కడ 4,000 మంది అండి. అక్కడ కూడా 3 రోజులు వాక్యాన్ని బోధిస్తారు ప్రభు. వాళ్ళు కదలకుండా ఉంటారు. శిష్యులు అంటారు పంపించేసేయండి, ఎందుకంటే మళ్ళీ వీళ్ళ భోజనం పెట్టేది వాళ్ళ మీద పడుతుందేమో, పంపించేయండి అంటే 3 రోజులు మన దగ్గర ఉన్నారు, వీళ్ళని ఇట్లా పంపించేస్తే వాళ్ళు దారిలో స్పృహ తప్పి పడిపోతే ఎలాగ? ఇది ఈ హృదయం అండి మనకి ఉండాలి. ఎంత జపం చెప్తాము, కరుణ జపమాల అని కాదు, హృదయం రాయిలాగా ఉండి కరుణ జపమాల చెప్తే ఏమొస్తుందండి? మన చుట్టూ ఉన్న తల్లిదండ్రులకి, తోడబుట్టిన వాళ్ళకి, మన ఊర్లో ఉన్న పేదలకి, రోగుల పట్ల కరుణ కలిగి కొంచెం సాయం చేయాలి.
అది అసలైన ప్రార్థన. దేవుని దగ్గరికి చేరేది అది అన్నమాట. అపోస్తుల కార్యాలు 10లో కొర్నేలి పేదవాళ్ళకి దాన ధర్మాలు చేస్తుంటే దేవదూత వచ్చి చెప్తాడు, నీ ప్రార్థన నీ దాన ధర్మాలు దేవుని దగ్గరికి వెళ్ళాయ్యా, దేవుని దగ్గరికి వచ్చాయి అని చెప్పి చెప్తాడనమాట. మన ప్రార్థన దేవుని దగ్గరికి పోవాలంటే మన దాన ధర్మాలు తీసుకొని వెళ్తాయి అన్నమాట. ఇదొక్కటి మీరు తెలుసుకోనండి, ఎంత ప్రార్థన కాదు, ఎంత కరుణ కలిగి ఉన్నారు అని. రోజు ఈ టైంకి 3 గంటలకి మేము జపం చెప్తామంటారు. మరియ తల్లి 3 నెలలండి వెళ్ళి సేవ చేస్తారు ఎలిజబెత్ అమ్మకి. అలా యేసు ప్రభు ఇక్కడ నాకు జాలి కలుగుతుంది, మనమే భోజనం పెట్టాలి అని భోజనం పెడతారు. మీరు చూడండి యోహాను 14:14, మరి మత్తయి 15:32, మత్తయి 9:36. యేసు ప్రభు ఏ అద్భుతాలు చేసినా నాయన విధవరాలు కుమారుడు చనిపోయినప్పుడు కరుణతో కదిలించబడి ఏడవద్దమ్మా అని చెప్పి ఏడుస్తున్నామని చూసినప్పుడు ఆయన కరుణతో కదిలించబడి ఏడవద్దమ్మా అని ఆ బాబుని యవ్వనుడా లెమ్ము అని బాబుని బ్రతికించి తల్లికిస్తాడు, ఏడవకమ్మా అని. ఆ కరుణ కలిగి ఉండాలండి. యేసు ప్రభు యొక్క క్రైస్తవులు అని పిలిపించుకునే వాళ్ళ హృదయంలో కరుణ ఉండాలి, మిగతావి కాదు. దాని కొరకు ప్రార్థించండి. అదే ఈమెకి చెప్తారనమాట. మరియా ఫాస్టినా గారికి యేసు ప్రభు చెప్పేది ఏంటంటే అందరూ కరుణ కలిగి ఉండండి అని చెప్పి చెప్తారు. ఆమెకి ప్రభు చెప్పింది నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూడండి. Jesus spoke to her, my child, you are my delight, you are the comfort of my heart. I grant you as many graces as you can hold. If you want to make me happy, speak to the world about my mercy, unfathomable mercy. And she says, my only occasion is to live in the presence of my heavenly Father. And Saint Faustina's prayer అండి. Jesus, I trust in you. Jesus, source of life, sanctify me. O my strength, fortify me. My commander, fight for me. Only light of my soul, enlighten me. My master, guide me. ఈ అమ్మాయి తన దర్శనాన్ని గురించి ఇలా యేసు ప్రభు నాకు కనిపించారు అని చెప్పినప్పుడు ఆ సిస్టర్స్ కూడా ఆమెని హ్యూమిలియేట్ చేస్తారండి. వాళ్ళందరూ శత్రువులాగా ట్రీట్ చేస్తారు. మరి సభ పేరేమో కరుణామయి సిస్టర్స్ సభ అన్నమాట. ఆ సిస్టర్సే ఈ అమ్మాయిని హింస పెడతారనమాట. కానీ మనం అట్లా ఉండకూడదండి. కరుణ కలిగి మనం జీవిద్దాము. ఈ అమ్మాయికి ఏదైతే చెప్పారో, ఏం చెప్తారంటే యేసు ప్రభు, నా కరుణని గురించి చెప్పి మీరు కూడా అలాగే జీవించండి. యేసు ప్రభు శిష్యుల కాళ్ళు కడిగి ఏమంటారంటే, మీ గురువు ప్రభు అయిన నేను మీ కాళ్ళు కడిగినట్లే మీరు కూడా ఇలా చెయ్యాలి. ఒక ఆదర్శాన్ని నేను మీకు ఇచ్చాను. ఎంత కరుణ ఆయన మన పట్ల చూపించారో మనం ఆ కరుణాన్ని కలిగి ఉండాలి, ఆ కరుణని ఇవ్వాలి. ఈమె తర్వాత మదర్ తెరీసా తల్లి కూడా, ఈ అమ్మాయి 1905లో పుడితే మదర్ తెరీసా తల్లి 1910లో జన్మిస్తారనమాట. కరుణామయులు వీళ్ళంతా, ఏంజిల్ ఆఫ్ మర్సీ అన్నమాట. మీ ద్వారా యేసుప్రభు యొక్క కరుణ లోకానికి ప్రవహించాలండి. యోహాను సువార్త 7:38లో యేసుప్రభు చెప్తారు, నన్ను విశ్వసించు వాని అంతరంగం నుండి జీవజల నదులు ప్రవహిస్తాయి. ఈ జీవజల నది అంటే యేసుప్రభు ప్రేమ, కరుణ, నీతి, క్షమ, న్యాయం. గుర్తుపెట్టుకొని మన నుంచి కూడా మనలో యేసుప్రభు ఉంటే అదే కరుణ ప్రవహిస్తుందండి. మనలో యేసుప్రభు ఉంటే మన ద్వారా ఆ కరుణ ప్రవహిస్తుంది. ప్రభు మన నుంచి కోరుకునేది అదే, కరుణ కలిగి యేసుప్రభుకి సాక్షులుగా జీవిద్దాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ఈ పునీతులందరూ మీతో అంటు కట్టబడి మీ కరుణని ప్రేమని లోకానికి ఇచ్చారు ప్రభా. మేం కూడా మీతో అంటు కట్టబడి మీ ప్రేమ మీ కరుణని లోకానికి అందించే కరుణామయులుగా మమ్మల్ని మార్చండి ప్రభా. ఏంజిల్ ఆఫ్ మర్సీ లాగా మమ్మల్ని మార్చండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు ప్రభు మీ నుంచి కోరుకునేది ఒకే ఒకటి, ఆయన మీలో నివసిస్తూ ఆయన కరుణ మీ ద్వారా లోకానికి అందాలి అని. God bless you. Have a blessed day.